Welcome to today tomorrow. This is Kavya. Today news updates ఏంటి ఇప్పుడు చూద్దాం. గంజాయి అక్రమ రవాణా రోజు రోజుకు పెరిగిపోతుంది. గంజాయిపై పోలీసులు ఉక్కుపాదం మోపినా తరచూ ఏదో ఒక ప్రదేశంలో మాదక ద్రవ్యాలు పట్టుబడుతూనే ఉన్నాయి. పోలీసులు వాటిని ఎంత కట్టడి చేయాలి అనుకున్నా hyderabad మహానగరంలో ఏదో ఒక మూలన గంజాయి లభ్యమవుతూనే ఉంది. పట్టపగలు అర్ధరాత్రులను తేడా లేకుండా విపరీతంగా గంజాయి విక్రయాలు చేస్తున్నారు గంజాయి ముఠా సభ్యులు. స్టూడెంట్ నుంచి మొదలుకుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ల వరకు ఏ ఒక్కరిని వదలకుండా గంజాయికి బానిసలుగా మారుస్తున్నారు. మీ జేబులో డబ్బులు ఉండాలి అంతే, నిరంతరం ఏదో ఒక ప్రదేశంలో గంజాయి దొరుకుతుంది. పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తూనే ఉన్న గంజాయి ముఠాలు. తాజాగా hyderabad మహానగరం శివారు మొకిలా పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి చాక్లెట్స్ ను విక్రయిస్తున్న నిందితుడిని అరెస్ట్ చేశారు రాజేంద్ర నగర్ ఎస్ఓటి పోలీసులు. మొయినాబాద్ పరిధిలోని తోలుకట్ట గ్రామ శివార్లో ఒక షెడ్డులో అక్రమంగా దాచిన గంజాయితో పాటు గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్నట్లు గుర్తించారు. బీహార్కు చెందిన సౌరభ్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి యువకుడు కొద్ది రోజుల క్రితం hyderabad వలస వచ్చి గంజాయి విక్రయాలను మొదలుపెట్టాడు. అతనికి తోడుగా పాత నేరస్తుడైన అలీఖాన్తో తోడయ్యాడు. ఇద్దరూ కలిసి గంజాయి అక్రమ దందాకు తెరలేపారు. పక్కా సమాచారం అందుకున్న ఎస్ఓటి పోలీసులు తోలుకట్ట గ్రామ శివారులోని షెడ్లో తనిఖీలు చేపట్టారు. దీంతో గంజాయి గుట్టు రట్టయింది. గతంలో ఫోన్ల దొంగతనానికి పాల్పడిన నిందితుడితో పాటు మరో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి 550 గ్రాముల గంజాయి, 92 గంజాయి చాక్లెట్లను, 4500 నగదును, 5 మొబైల్ ఫోన్లతో పాటుగా దొంగతనం చేసిన 2 మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు పోలీసులు. ఇలా ఉండగా పాత బస్తీలోని ఉప్పుగూడలో భారీగా గంజాయిని పట్టుకున్నారు శంషాబాద్ ఎస్ఓటి పోలీసులు. 5 లక్షల విలువ చేసే 14 కేజీల గంజాయిని సీజ్ చేశారు. ఈ కేసులో ఇద్దరు మహిళలను అరెస్ట్ చేసిన పోలీసులు పరారీలో ఉన్న మరొకరి కోసం గాలిస్తున్నారు. పట్టుబడిన వారి వద్ద నుండి గంజాయితో పాటు ఒక కారు, 2 మోటార్ సైకిళ్లు, 2 మొబైల్ ఫోన్లను సీజ్ చేశారు. గంజాయి చిన్న చిన్న ప్యాకెట్స్ లో ప్యాకింగ్ చేసి విద్యార్థులకు విక్రయిస్తున్నారు మహిళలు. ఈ కేసులో శిరీష, పద్మతో పాటు శ్రీనివాస్ చారి అనే వ్యక్తిపై NDPS RT కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. For more latest videos, please subscribe to Today Tomorrow. Thanks for watching.